యంగ్ రెబల్ స్టార్ గా పేరు పొందిన Prabhas కు తన సినిమా చరిత్రలోనే ఒక అద్భుతమైన సినిమాగా బాహుబలి సినిమా సరికొత్త రికార్డుని సృష్టించింది అనడంలో ఎటువంటి అనుమానం లేదు. అయితే ఈ సినిమాలో హీరో Prabhas కండలు తిరిగిన శరీరంతో, మెలితిప్పిన మీసంతో ఒక యువ నాయకుడిలా, ఒక దేశానికి రాజులా ఉన్న ఆయన అభినయం ప్రేక్షక మహాశయుల్ని మంత్రముగ్ధుల్ని చేసింది. అయితే బాహుబలి సినిమా షూటింగ్ ముగిసిన తరువాత తొలిసారి ఒక సరికొత్త గెటప్తో Prabhas ప్రేక్షకుల ముందుకొచ్చాడు. Prabhas గురువారం నిర్వహించిన Baahubali 2 Trailer విడుదల కార్యక్రమంలో కొత్త లుక్తో మెరిసిపోయాడు. దీంతో Prabhas తన కొత్త చిత్రంలో ఈ గెటప్లో కనిపిస్తారేమో అనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరి విషయం తెలియాలి అంటే ప్రచార చిత్రాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే. Prabhas సరికొత్త గెటప్ యువతరాన్ని విపరీతంగా ఆకర్షిస్తుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.